Hi hello friends, welcome back to our channel PPM Manyam tribals. Friends, ఇవాళ అయితే ఒక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. అదేటో మీరు thumbnail చూసారు కదా. సో ఈ రోజు అయితే మనము మా గిరిజన ప్రాంతాల్లో ఎక్కువగా దొరికే విప్ప పువ్వు ఉపయోగాల గురించి తెలుసుకుందాం. ఆ ఉపయోగాల గురించి తెలుసుకోవడమే కాకుండా మా గిరిజనులు ఆ విప్ప పువ్వుని ఎలా సేకరిస్తారు, ఈ విప్ప పువ్వుతోని ఏమేమి చేస్తారు, గిరిజనులు ఈ విప్ప పువ్వుతోని ఏమేమి వంటకాలు చేసుకుంటారు, ఎందుకు సేకరించి అమ్ముతారు అనేది మనము తెలుసుకుందాం. ఈ విప్ప పువ్వు అయితే చాలా ఆరోగ్యకరమైన ఔషధ గుణాలను అయితే కలిగి ఉంటుంది. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇదిగో ఈ విప్ప చెట్లు ఉండే ప్రాంతానికి అయితే వచ్చేసాను. మా ప్రాంతంలో అయితే ఈ విప్ప చెట్లు చాలా విస్తారంగా అయితే విస్తరించి ఉన్నాయి. ఇదిగో ఇక్కడ కనిపిస్తున్న చెట్లు అవి మొత్తం కూడా విప్ప చెట్లు అనమాట. ఇప్పుడు మా గిరిజనులు అయితే అక్కడ విప్ప పువ్వుని సేకరించే పనిలో ఉన్నారు. అక్కడికి వెళ్ళి మనం మాట్లాడదాం. ఫ్రెండ్స్, ఈ విప్ప పువ్వుని పశువులు అయితే చాలా ఇష్టంగా తింటాయి. అందుకనే మా గిరిజనులు అయితే తెల్లవారుజామున 5 గంటలకు నిద్ర లేచి ముందుగానే వచ్చేస్తారనమాట. ఎందుకంటే ఇది పశువులు కాసే సీజన్ కాదు కదా, బీడు ఒగ్గేస్తారు కాబట్టి పశువులు రాకముందే గిరిజనులు ముందుగానే చెట్టుకు వస్తారు. సో చూడండి, ఈ చుట్టుపక్కల కూడా చాలా ఎక్కువ విప్ప చెట్లు ఉండడం వల్ల పశువులు అయితే ముందుగానే ఇక్కడికి వచ్చేసి ఉన్నాయి. వాళ్ళకంటే ముందు మా అమ్మ వాళ్ళు కూడా వచ్చేస్తున్నారు. ఇదిగో మా అమ్మ ఆల్రెడీ విప్ప పువ్వుని ఏరుతుంది. సో చెట్టు అయితే ఇలాగ ఉంటుంది చూడండి. ఇవి చాలా ఎత్తుకు పెరుగుతాయి, అలాగే చాలా వెడల్పుగా కూడా కొమ్మలు చాలా దూరంగా పెరుగుతాయి. ఇవి మీకు చూపిస్తాను. ఇక్కడ మీరు చూసారా, ఇలా విప్ప పువ్వు ఏరుతుంటే చుట్టుపక్కల కూడా పశువులే ఉంటాయి. వాటిని తోలడానికే టైం సరిపోతుంది. చూడండి, మా అమ్మ ఏరిన విప్ప పువ్వుని అయితే కవర్లో పెట్టింది. ఫ్రెష్గా ఉంది ఇదైతే, ఇప్పుడే ఈ రోజే పడ్డది కదా, ఏ రోజు పడింది ఆ రోజే ఏరేసి ఇది మధ్యాహ్నం లోపు మొత్తం ఏరుతారనమాట. మధ్యాహ్నం తర్వాత చక్కగా మంచి ఎండలో ఎండబెట్టుకుంటారు. ఈ బ్లాక్గా కనిపిస్తుంది కదా, ఏంటి అనుకుంటున్నారు? ఇది చెట్టు కింద పడిన ఆకులు ఉంటాయి కదా, వాటిని కాల్చడం వల్ల ఆ బూడిద ఉంది కదా, బూడిద అంటుకుంది, అందుకని అవి నల్లగా కనిపిస్తున్నాయి. కళాయి పట్టుకొని వచ్చింది విప్ప పువ్వు ఏరడానికి. కొంత విప్ప పువ్వుని మానలో కూడా పెట్టింది అమ్మ. భలే కనిపిస్తుంది కదా. ఇది లైట్ ఎల్లో కలర్లో అయితే ఉంటుంది. స్మెల్ చాలా అద్భుతంగా ఉంటుంది అనమాట, చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, చెట్టు పైన ఇప్ప పువ్వు ఏ విధంగా ఉందో చూడండి. ఇవి మొగ్గలు అనమాట. ఈ మొగ్గలు పువ్వుగా మారిన తర్వాత అవి రోజు రోజు కిందకు పడుతూ ఉంటాయి. మొత్తం చెట్టు పైన చూడొచ్చు. ఈ సీజన్ వచ్చేసరికి మొత్తం ఆకులు రాలిపోతాయి, కేవలం ఈ మొగ్గలు మాత్రం మిగులుతాయి.
చూస్తున్నారా ఏరిన వాటిని ఈ చిన్న చిన్న బకెట్స్లో అయితే పెట్టేసి ఉన్నారు. ఎర్లీ మార్నింగ్ రావడం వల్ల క్యారేజ్ ధర ఇక్కడ అంబలిత్తి పట్టుకొని వచ్చారు. ఈ అమ్మ పక్కూరు నుంచి వచ్చి ఇక్కడ వాళ్ళతో పాటు ఇప్ప పువ్వుని ఏరడానికి అయితే వచ్చింది. ఇది ఎవరి చెట్లు వాళ్ళే కాకుండా, సొంతం కాకుండా అందరూ వచ్చి ఏరుతారనమాట. అందరూ కలిసి ఈ అమ్మ పక్క నుంచి వచ్చి ఏరుతుంది. హారికి పాటక ఈ విప్ప పువ్వుతోనే పూర్వకాలంలో ఏమేమి చేసేవాళ్ళు, అలాగే ఇప్పుడు కూడా ఏం చేస్తారు అనేది మనం అమ్మని అడిగి తెలుసుకుందాం. అమ్మ ఇక్కడ రెస్ట్ తీసుకుంటుంది. రోడ్ చాలా అదే జురూజ్ ఓకే హలా అమ్మతో పాటు కూర్చుంటాను నేను. ఫ్రెండ్స్, ఇప్పుడైతే అమ్మకు అడుగుతాను. యా, ఈ ఇర్పితలే అప్పుడు ఏనైనా కిత్తరి జురు కిత్తరికి కాడు వజ్జితరికి ఏనైనా కిత్తరి.
ఈ డోకత ఊథాన వారం రోజు హత్సర్ కాడు వద్దిని.
ఫ్రెండ్స్, ఈ ఇప్ప మొగ్గతోని పూర్వకాలంలో అయితే ఒక కుండ దగ్గర వారం రోజులు కూడా నానబెట్టి ఆ తర్వాత అయితే సారా వండేవాళ్ళంట. ఇప్పుడైతే అది ఎవరు చేయట్లేదు. ఈ విప్ప పువ్వుని సేకరించి ఎండబెట్టి మళ్ళీ మార్కెట్కి తీసుకెళ్ళి అమ్మేస్తున్నారు అనమాట.
ఈ బుడిజు ఏ తొల నొర్హాన మన ఉహకార కప్న కారా కారా తొల వద్దిని.
జురుకిని
ఏ రింక వద్దన తిన్నే
రూట్లోకి. అదేవిధంగా ఏం చేసేవారంటే అప్పుడు నేను కర్ర పెండలము మీకు తెలిసి ఉంటుంది, కర్ర పెండలము, అదేవిధంగా ఇంకా వేరే దుంపలు ఉంటాయి. ఆ దుంపలతో పాటు ఇవి మంచిగా చక్కగా మెత్తగా ఉడికేంత వరకు ఉడకబెట్టి అవి అన్నంలా కూడా పూర్వకాలంలో తినేవాళ్ళంట.
ఏ తొల నొర్హాన వద్దిని.
ఇవి ఇప్పుడు కూడా తినొచ్చు, పచ్చివి కూడా. ఒకసారి తింటాను, ఇది క్లీన్ చేయలేదు కానీ జస్ట్ రుచి చూడడం కోసం తింటాను. నేను ఎప్పుడైతే ఎప్పుడు తినలేదు ఇప్పటి వరకు.
తిపాన్ని
మరీ ఎక్కువ తీయగా ఉంది ఇది, చాలా తీయగా ఉంది. నాకు తినొచ్చు అని తెలుసు కానీ ఎప్పుడు తినలేదనమాట. ఫస్ట్ టైం టేస్ట్ చేస్తున్నాను. చాలా బాగుంది. స్మెల్ అయితే అదిరిపోయింది అసలు. ఒక 10 మీటర్ల దూరంలో ఈ విప్ప పువ్వు ఉన్నా కానీ మనకు తెలిసిపోద్ది విప్ప పువ్వు ఉందని, ఎందుకంటే ఆ స్మెల్ డైరెక్ట్గా మన ముక్కులోకి దూరిపోద్ది. అంటే మా ఆ పూజకి ప్రతిసారి యువతలే ఏనమ్మా కాడు బంద్ టూటునరి
ఈ మన్ని డుమ్మని కిన్నరి ఈ రీస డుమ్మని ఇచ్చాన కాడు బొంద వట్టాలి.
అంటే ప్రతి ఒక్క శుభకార్యం జరిగేటప్పుడు కూడా స్టార్టింగ్లో పూజ చేస్తారు కదా, అలాంటి పూజ చేసేటప్పుడు మా గిరిజనులు మాత్రం ఖచ్చితంగా ఈ విప్ప పువ్వుతో చేసిన సారాన్ని అయితే నైవేద్యంగా పెడతారనమాట దేవుడికి. అప్పుడే ఆ పనిని అయితే మొదలు పెడతారు. ఈ ఇప్ప చెట్టుని మా గిరిజనులు ఒక దైవంగా కూడా పూజిస్తారు. ఎందుకంటే ఈ ఇప్ప పువ్వు మనకి గిరిజనులకు ఆదాయాన్ని ఇస్తుంది కాబట్టి, అంటే వనదేవతగా పూజిస్తారనమాట. ఇప్ప పువ్వు సేకరించి ఆ ఇప్ప పువ్వుని అమ్మి డబ్బులు సంపాదిస్తారు. అదేవిధంగా ఈ కొన్ని రోజులు పోయిన తర్వాత కాయలు కాస్తాయి. ఆ కాయల నుంచి నూనెనైతే తీస్తారు. ఈ ఇప్ప చెట్టు నుంచి తీసిన నూనెని కీళ్ళ నొప్పుల కోసం ఉపయోగిస్తారు. ఆ నూనెని రాసి మసాజ్ చేసుకుంటే చాలా తొందరగా మనకు కీళ్ళ నొప్పులు అనేది నయమవుతాయి. ఎందుకంటే మేము మా అమ్మ వాళ్ళని, నానమ్మ, అమ్మమ్మ వాళ్ళని చూస్తున్నాం కదా, ఎక్కువగా వాళ్ళైతే మెడిసిన్స్ ఇట్లాంటివి ఏం తెలియదు వాళ్ళకి. ఇలాగ న్యాచురల్గా సహజంగా దొరికే ప్రకృతి నుంచి లభించే ఔషధాలనే వాడుతున్నారు కాబట్టి మాకు తెలుసు. ఇప్పటికీ మా ఇంట్లో ఈ విప్ప చెట్టు నుంచి తీసిన నూనె అయితే ఉంది. దాన్ని తలకు కూడా రాసుకోవచ్చు. ఫ్రెండ్స్, చాలామంది కూడా రక్తహీనతతో బాధపడుతూ ఉంటారు కదా. సో రక్తహీనతతో బాధపడే వాళ్ళైతే ఈ ఇప్ప మొగ్గని పాలతో పాటు మరిగించి ఆ పాలను తాగితే రక్తం తొందరగా వృద్ధి చెందుతుందంట. దీని ఉపయోగాల గురించి సెర్చ్ చేసి చూస్తే అవి తెలిసింది. సో మీరు కూడా సెర్చ్ చేసి చూడొచ్చు. సో నాకు తెలిసినవి మా గిరిజనులు ఏమేమి చేసుకొని తింటారు, ఎందుకు తింటారు అనేది చెప్పాను. ఇంకా ఎక్స్ట్రాగా ఏమైనా మీకు చెప్దామని చెప్పేసి సెర్చ్ చేస్తే రక్తహీనతతో బాధపడేవారు ఈ విప్ప మొగ్గని తీసుకోవచ్చంట. పాలతో మరిగించి ఆ పాలను తాగితే మనకి రక్తం అనేది చాలా తొందరగా వృద్ధి చెందుతుందంట. నిజంగా ఈ విప్ప పువ్వు అయితే చాలా తీయగా ఉంది. కాకపోతే ఇది ఎక్కువ తీయగా ఉంది, దాంతోపాటు కొంచెం మత్తుగా కొంచెం ఘాటైన స్మెల్ వస్తుందన్నమాట. అందుకనేమో దీన్ని సారాగా తయారు చేస్తారు. నిద్రలేమితో బాధపడే వాళ్ళు కూడా ఈ ఇప్ప మొగ్గ నోట్లో వేసుకొని దాన్ని నములుతూ పడుకుంటే చాలా తొందరగా నిద్రలోకి జారుకుంటారని కూడా నిపుణులు చెప్తున్నారు. ఎవరికైనా మీకు కావాల్సి వస్తే ఫ్రెష్గా ఉన్నది కావాలనుకుంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఎందుకంటే మా ప్రాంతంలో చాలా ఎక్కువగా ఇందాక మీకు చూపించిన చెట్లు అలా పక్క పక్కనే ఒక 20 అడుగులకి ఒక చెట్టు అయితే ఉంది. సో అందుకని ఎక్కువగా సేకరించి జీసీసీకి అంటే గిరిజన కార్పొరేషన్ ఉంటుంది కదా, వాళ్ళకైతే అమ్ముతూ ఉంటారనమాట. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు కూడా ఎలా సేకరిస్తారనేది నేను మీకు చూపించాను కదా. ఇప్పుడు ఎలా ఎండబెడతారో, అది ఎన్ని రోజుల్లో ఎండుతుంది అనేది మనం తెలుసుకుందాం. హార్కి ప్రహజమా
ఇది కో మెహలాదే ఇది.
ఏదేది ఇదే. సో ఫ్రెండ్స్ చూడండి, ఇదిగో ప్రతిరోజు ఏరుకున్న ఈ విప్ప మొగ్గని తీసుకొచ్చి ఇక్కడైతే ఇలా ఎండబెట్టుకుంటున్నారు. చూడండి, ఇది ఒక 3 రోజులు అవుతుందేమో నాకు తెలిసి. 3 రోజులు, వారం రోజులు అయితే ఇది ఎండిపోద్ది. ఇది నిన్నటిది అనమాట. నిన్న మధ్యాహ్నం నుంచి ఎండబెడితే చూడండి ఏ విధంగా అయిందో. అలాగే మా వాళ్ళు వచ్చేసి ఇక్కడ ఎండబెట్టుకుంటారు చూడండి. ఫ్రెండ్స్, ఒక వారం రోజుల్లో మొత్తము చక్కగా ఎండిపోద్దంట. ఇది వచ్చేసి 3 డేస్ అయిందట. ఇది 3 రోజుల్లో ఇలాగ ఎండింది. ఒక వారం పోతే ఇంకా మంచిగా ఎండుతుంది.
సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళైతే SUBSCRIBE చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching. Have a nice day.